మామూలుగా చిలకలు కానీ పిల్ల బంగిన పిల్ల అయితే చూద్దామండి.
అవి ఆటి బంగినపల్లి.
ఏం వెరైటీ అండి ఇది?
చెరుకు రసాలు, చెరుకు రసం మాదిరి చెరుకులాగానే తీయగా ఉంటుంది.
ఇవాంది పసంద్ అంట మల్లికాయ.
మీరు కదా మల్లిక.
మనమైతే ముడ్డు పుచ్చు అయితే చూద్దామండి. హాయ్ అండి, ఇవాళ అయితే నేనైతే కృష్ణా జిల్లా నాకాయతిప్ప అయితే వచ్చాను. అలాగే ఈ రైతు అయితే మామిడి తోట అయితే వేసాడు. అలాగే మీ పేరైతే చెప్పండి.
బాగా ఆంజనేయులు.
బాగా ఆంజనేయులు. మామూలుగా ఈ మామిడి తోట అనేది ఎన్ని ఎకరాలు వేశారు?
7.
7 ఎకరాలు వేశారు. ఏమేమి వెరైటీలు వేశారు?
పునాసు, యువాంది, కొబ్బరి మామిడి, పెద్ద రసాలు, చిన్న రసాలు, జల్లాలు, నీలాలు, బంగినబిల్లి నాట్లు అన్నీ ఉన్నాయి.
కొబ్బరి మామిడి, పెద్ద రసాలు, అన్ని రకాలు వేశారు. 7-8 రకాల వెరైటీలు వేశారు. అలాగే ఇప్పుడు మన వెనకాల ఉన్న వెరైటీ ఏం వెరైటీ అండి ఇది?
బంగినబిల్లి.
బంగినపల్లి వెరైటీ ఇది. ఓసారి మనం అయితే చూద్దాం బంగినపల్లి వెరైటీ. పండి వెళ్దాం. ఇదేనండి. మామూలుగా ఈ కవర్లు అనేది ఎందుకు ఇలా కడతారు?
కాయ మెరుస్తాయి.
కాయ మెరుస్తాకి ఇలా కడతారు. మామూలుగా చిలకలు కానీ
అవి ఆటికి కాదు, కాయ మెరుస్తుంది.
కాయ మెరుస్తాకే కడతారు ఓన్లీ. మీకు ఎక్కడి నుంచి వస్తాయి ఇవి కవర్లు?
ఇక్కడ మనం చాలా లెక్క నుంచి ఎత్తు రావాలి.
అలాగే మామూలుగా ప్లాస్టిక్కి కాకుండా మామూలుగా ఇవి మామూలుగా ఉట్టి కాగితాల కవర్లో కడతారు. అలాగే మీరైతే ఒకసారి ఊడదీస్తారా?
వరదీస్తున్నాం.
చూపించండి. అలాగే మనం ఈ కాయ పేరు ఏం పేరండి? బంగినపిల్ల.
బంగినబిల్లి
బంగినపిల్ల అయితే చూద్దామండి మనం. ఇదిగోండి, కాయ అయితే నీట్గాను ఉన్ను, చాలా బాగుంది కాయ అయితే. చూడండి ఏ రంగు వచ్చిందో. బంగినపిల్లి వెరైటీ అయితే చూడండి ఏ విధంగా కాసిందో. కాపు అయితే బాగా కాసింది. ఇవిగోండి కాయలు. అలాగే రైతు అయితే మట్టుకి 7 ఎకరాలు వేసాడండి తోట, మామిడి తోట. అలాగే ఇంకో వెరైటీ వచ్చేసి ఏం వెరైటీ అండి ఇది?
చెరుకు రసాలు.
చెరుకు రసాలు అంటండి ఇది. మామూలుగా ఇదిగోనండి చెరుకు రసాలు ఈ విధంగా ఉంటాయి. బాగా తీయగా ఉంటుందా కాయ ఇది?
చెరుకు రసం మాదిరి చెరుకులాగానే తీయగా ఉంటుంది.
చెరుకు రసం మాదిరిగా బాగా తీపిగా ఉంటుంది కాయ అయితే మట్టుకి. ఇవి కాయ సన్నవీడిగా బారుగా ఉంటుందా కాయ?
ఇంకా లావు తునిగిపోయింది.
ఇదిగోనండి, ఇవి వచ్చేసి చెరుకు రసాలండి. ఈ కాయలు చూడండి కింద కాడ కాసినాయి కాపు అయితే మామూలుగా లేవు.
అలాగే ఇంకో వెరైటీ దగ్గరికి అయితే వచ్చామండి మనం. ఇది ఏం వెరైటీ అండి?
ఇవ్వండి
ఇవాంది అంతేనా?
ఇవ్వండి పసందు.
ఇవాంది పసంద్. అలాగే ఇవాంది పసంద్ అంట.
మీరు కదమా కాయ ఊడిపోద్ది.
ఓకే ఓకే. రైతు అయితే కాయ ఊడిపోద్ది అంటున్నాడు. చూడండి ఏ విధంగా ఉందో ఇవాంది పసంది, చాలా బాగుందండి కాయ అయితే మటుకి. మీరైతే చూడండి ఒకసారి ఏ విధంగా పెడుతున్నాడో. మన కోసం అయితే రైతు ఊడదీశాడు కాయ అయితే చూపిద్దామని. అలాగే ఈ వెరైటీ వచ్చి ఏం వెరైటీ అండి?
మల్లిక.
మల్లికా కాయ. మామూలుగా ఇవి బాగా గుత్తులు గుత్తులుగా ఇలా కాస్తాయా?
గుత్తులు గుత్తులుగా కాస్తే బాగా తీయగా ఉంటుంది కాయ.
బాగా తీపి ఎక్కువగా ఉంటుంది. ఇవైతే చూడండి ఏ విధంగా కాసినాయో, గుత్తులు గుత్తులుగా బాగా కాసినాయి. మామూలుగా వీటికి ఇప్పుడు మీరు సేంద్రియ ఎరువులు వేస్తారా, రసాయనిక ఎరువులు వేస్తారా? మామూలుగా అంటే ఎరువులు కానీ వేస్తారా?
గొడ్డేరు వేస్తాం.
గొడ్డ ఎరువు మామూలుగా ఎంత వేస్తారు చెట్టుకి?
చెట్టుకి 4 పలికలు 3 పలికలు అట్ట.
4 పలికలు 3 పలికలు వేస్తారు. ఇప్పుడు మామూలుగా వీటికి ఏమేమి మందులు కొడతారు పూత మీద?
పూత మీద లాంబ్డా, సాపు, ఇది దోమ మందు పెడతాం. 4 రకాలు టిప్ టిప్కి.
టిప్పు టిప్పుకి 4 రకాలు కొడతారు. ఎన్నిసార్లు కొడతారు అలా?
10 సార్లు కొడతాం.
10 సార్లు కొడతారా? మామూలుగా ఇప్పుడు వీటికి ఎక్కువగా ఏ తెగులు ఎక్కువ వస్తుందండి?
ముడ్డి పుచ్చే వస్తుంది.
ముడ్డు పుచ్చు అంటే కాయ ఎలా ఉంటుంది? ముడ్డు పుచ్చు అంటే మనకు ఒకసారి చూపిండి. ఒకసారి ఎలా అయితే మనమైతే ముడ్డు పుచ్చు అనేది చూద్దామండి మనం. ఇదిగోనండి ఈ విధంగా పుచ్చు వచ్చింది చూశారు కదా లోన, ఇదేనంట ముడ్డు పుచ్చు. ఇదేనండి ముడ్డు పుచ్చు అనేది.
అవును, వస్తుంది.
ఇది బాగా వచ్చిద్దా? ఇప్పుడు ఆ కవర్లు అనేది కట్టిన తర్వాత ఆగినాయా?
వాటికి ఆగిపోతాయి.
గాలాడక మామూలుగా వాటికైతే ఆగిపోతాయి. అలాగే ఆ ముడ్డు పుచ్చుకి ఏమేమి కొడతారు మీరు మందులు?
M45 police, మరికో సరఫరా అని ఒకటి ఉంది, అది కూడా దీంతో కలుపుతారు.
దీనిలో కలిపేసి, దేనిలో కలుపుతారు?
నీళ్ళలో కలిపేయటం అన్నీ
నీళ్ళలో కలిపేసి స్ప్రే చేస్తారు.
పేరు చేస్తారు. అది అవుద్ది.
అది కంట్రోల్ అయిపోద్దా? మామూలుగా ఇప్పుడు మొక్క ఎడల్పు ఎంత పెడతారు మీరు?
4 గజాలన్నర.
4 గజాలన్నర పెడతారు. దూరం ఎక్కువ పెడతారు. మామూలుగా ఇవి ఈ చెట్లు అనేవి ఇప్పుడు ఎన్ని సంవత్సరాలు మట్టి ఇలా చేస్తున్నారు మీరు వ్యవసాయం?
చేస్తున్నాం 30 సంవత్సరాల నుంచి.
30 సంవత్సరాలు మట్టి చేస్తున్నారు. వచ్చేసి బంగినపల్లి అండి. చూడండి ఏ విధంగా కాసినాయో కాపు అయితే కవర్లు కట్టేశారు.
ఈ చెట్టురా, ఈ చెట్టు
ఇదిగోండి కాపు అయితే బాగా కాసినాయి. అలాగే మనమైతే ఇంకో వెరైటీ దగ్గరికి వచ్చామండి. ఈ వెరైటీ ఏం వెరైటీ అండి?
పునాస.
పనాస. ఇవి గుత్తులు గుత్తులుగా బాగా కాస్తాయా కాపు?
బాగా కాస్తాయి. సంవత్సరానికి 3 కాపులు.
సంవత్సరానికి 3 కాపులు కాస్తాయా? ఇవైతే చూడండి, మన ద్రాక్షకాయలు ఎట్ట కాసినాయో సేమ్ అదే మాదిరిగా కాసినాయి. కాపు అయితే మటుకి బాగా కాపిచ్చారు కాపు అయితే. అలాగే మనం ఇంకొక వెరైటీ ఏం వెరైటీ ఉందండి?
పెద్ద రసాలు.
పెద్ద రసాల దగ్గరికి అయితే వెళ్దామండి మనం. మనమైతే పెద్ద రసాల దగ్గరికి అయితే వచ్చామండి. చూపిండి ఒకసారి పెద్ద రసాలు. ఇవిగోనండి పెద్ద రసాలు అంట. ఇవైతే ఓకే ఓకే, ఇదేనండి పెద్ద రసాలు.
అట్ట వంచితే తినిగిపోద్ది కాయ.
ఇవి ఎన్ని రోజులు మొగ్గాలండి? ఎన్ని రోజులు తయారైద్ది కాయ అనేది?
ఈ నెల ఆఖరికి
ఈ నెలాఖరికి కానీ ఇది పండుకు రాదు.
పండుగ రాదు. ఇప్పుడు పచ్చడి వరకే.
పచ్చడి వరకే. బాగా తీగ ఉంటుందా పండితే?
పండితే బాగా తీపి.
ఇదిగోనండి పెద్ద రసాలు ఇవన్నీ. తోట అయితే మట్టుకి మొత్తం 7 ఎకరాల తోట అండి ఇది. ఈ తోటలో మట్టుకి 7-8 వెరైటీలు అయితే మనమైతే ఇంకొక వెరైటీ దగ్గరికి అయితే వచ్చామండి. ఈ వెరైటీ ఏం వెరైటీ అండి?
గోవా నాటు.
గోవా నాటు అంటండి ఇది కాయ. మామూలుగా ఇవి ఎక్కడ తెచ్చారండి మీరు మామూలుగా ఈ మొక్కలు కానీ ఇవి?
కడియం.
కడియం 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 దగ్గర అయితే తెచ్చారంటండి వీళ్ళైతే మొక్కలు. ఇవి బాగా తీయగా ఉంటాయా కాయలు?
పచ్చడి పడతారు, ముగ్గితే తీయగా ఉంటాయి.
పచ్చడి పడతారు, అలాగే ముగ్గితే కాడ చాలా స్వీట్గా ఉంటుందంటండి కాయ అయితే మటుకి. అలాగే ఈ కాయ అయితే చూడండి, రంగు కాడ తెలుపు రంగులో ఉంది కాయ అయితే. చాలా బాగున్నాయండి కాయలు. ఇంకొక వెరైటీ దగ్గరికి అయితే వచ్చామండి. చూడండి ఈ వెరైటీ వచ్చేసి ఏం వెరైటీ అండి?
చింద్రసం.
చిన్న రసం అంటండి. చూడండి కాయ ఒక్కొక్క కాయ అర కేజీ ముప్పావు కేజీ ఉంటుందండి కాయ అయితే మటుకి. మంచి సైజులో ఉన్నాయి కాయలు అయితే మటుకి. మామూలుగా ఇవి ఎక్కడ అమ్ముతారు మీరు కాయలు?
మా కొట్టుంది, లేకపోతే తోటలో అమ్మేస్తాం.
మీ కొట్టు ఉంది, మీ కొట్టు తోటలో అమ్ముతారు. మామూలుగా విడిగా బయటకు వేస్తారు ఎవరికన్నా? ఎవరికి వేయరు. మీ కొట్టులో కానీ తోటలో కానీ అమ్ముకుంటారు. ఇవి వచ్చేసి చిన్న రసాలు ఇందాక మనం చూసామండి. అలాగే ఈ రైతు అయితే 7 ఎకరాల్లో చాలా వెరైటీలు వేసాడు. అలాగే ఇంకొక వెరైటీ అయితే మనం చూద్దాము. చెప్పండి మామూలుగా ఈ వెరైటీ వచ్చేసి బలపాల నాటు అంటండి.
బలపాల నాటు.
చూడండి ఇది, కానీ కాయ చూడండి అర కేజీ పైనే ఉంటుంది కాయ అయితే.
ఇవన్నీ అక్కడే తెచ్చారండి మొక్కలు? ఏ ఊరు అది?
కడియం.
కడియం. కడియంలో తెచ్చారంటండి ఈ మొక్కలన్నీ. అలాగే చాలా వెరైటీలు అయితే వేశారు ఇల్లు. బలపాల నాటంట చూడండి, చెట్టు చిన్నదే కానీ కాపులు అయితే బాగా కాసినాయి. మనమైతే ఇంకొక వెరైటీ దగ్గరికి వచ్చామండి. ఇది ఏం వెరైటీ అండి?
చిత్తూరుకాయ.
చిత్తూరు కాయ అంటండి ఇది. చూడండి చిత్తూరు కాయ. కాయ అయితే మంచి లావుగా ఉంది. మామూలుగా ఇప్పుడు వీటిల్లో మీది ఏది ఎక్కువ బాగా కాసింది కాపు?
అన్నీ కుడి ఎడంగా ఒకటే.
అన్నీ కుడి ఎడంగా బాగా కాసింది కాపు అయితే. మామూలుగా ఇప్పుడు రేట్ ఎంత ఉందండి మామూలుగా కాయ?
సైజుని బట్టి ఉంటుంది.
సైజుని బట్టి. ఇప్పుడు ఎలా ఉంది ఇప్పుడు మామూలుగా మార్కెట్ మీకు లాభసాటిగా ఉందా మామూలుగా ఎట్లా ఉంది?
ఇంతవరకు అమ్మటం మొదలెట్లా మేము.
అమ్మలా ఇంత మట్టికి. కాపు అయితే బాగుంది అన్నీ. అలాగే కాపు కూడా బాగా కాసినాయి. ఇంకా పిండి ఏమన్నా వేస్తారా?
అయ్యో
పిండి వేయరు, ఓన్లీ ఎరువులు. ఎరువులు వేసి మామూలుగా మందులు కొడతారు.
మందులు అంతే.
పిండి అయితే వేయరంటండి. అలాగే వీటికి ఓన్లీ మందులు ఒకటే కొడతారంట. ఇవన్నీ వచ్చేసి చిత్తూరు కాయలండి. చూడండి ఏ విధంగా వేసాడో రైతు అయితే మట్టుకి బాగా వేసాడు. కాపు అయితే కూడా బాగా కాసినాయి. ఇదిగోండి. అలాగే రైతు అయితే మటుకి తన 7 ఎకరాల్లో మనకైతే ఎన్ని వెరైటీలు చూపించాడో చూశారు కదా. అలాగే మీకు నచ్చితే like and share and subscribe చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి.